RAYADURGAM పట్టణం ఏపీ ఎన్జీఓ భవనంలో AIYF ఆధ్వర్యంలో పత్రికా విలేకరుల సమావేశంలో ఏర్పాటు చేశారు. రాష్ట్రంలో పదిహేను లక్షల పైగా నిరుద్యోగులు డీఎస్సీ నోటిఫికేషన్ కోసం ఎదురుచూస్తుంటే కేవలం ఆరు వేల ఒక వంద పోస్టులు మాత్రమే భర్తీకి రాష్ట్ర కేబినెట్ ఆమోదం చేసిందని, ఇది డీఎస్సీ అభ్యర్థుల్లో తీవ్ర అసంతృప్తిని మిగిల్చిందని, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు మెగా డీఎస్సీ ఇస్తామని చెప్పి ఐదేళ్లగా నిరుద్యోగులను ఆశ చూపించి మెగా మోసం చేశారని, వైసీపీ అధికారంలోకి వచ్చాక గడచిన నాలుగున్నర సంవత్సర కాలంలో ఒక్క డీఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేయలేదని, నిరుద్యోగులు ఐదేళ్లగా ఐదు సంవత్సరాలుగా కోచింగ్ సెంటర్లలో స్టడీ సర్కిల్లో తిరుగుతూ హాస్టల్లో ఉంటూ డీఎస్సీ కోసం ఎదురుచూస్తున్నారని, ఈ సమయంలో ఈ మినీ డీఎస్సీ ద్వారా అభ్యర్థులు తీవ్ర అసంతృప్తికి గురయ్యారని, మెగా డీఎస్సీ ఇవ్వకపోతే వైయస్సార్ ప్రభుత్వం పతనం తప్పదని హెచ్చరించారు.
రాష్ట్రంలో అధికారం రాకముందు ఏదైతే వైయస్సార్ ప్రభుత్వం ఉందో మరి ఆ పాదయాత్ర ఎన్నికల అనంతరం ఏదైతే నిరుద్యోగులు హామీలు ఇచ్చారో వాటిని కూడా పూర్తిగా అమలు చేయాలని చెప్పేసి దాదాపు కొన్ని సంవత్సరాలుగా నిరుద్యోగుల పక్షాన మెగా డిఎస్ని వదలాలని చెప్పేసి అనేక రకాల ధర్నాలు, కార్యక్రమాలు మరి అఖిల భారత యువజన సమైక్య నిరుద్యోగుల పక్షాన పోరాడి మరి చేస్తే లాస్ట్ చివరిగా ఎన్నికల ఇంక రెండు నెలలు ఉందనని అని చెప్పేసి మరి మినీ డిఎస్సి ఆరు వేల నూరు పోస్టులు వదల వదలడాన్ని అఖిల భారత యువజన సమైక్య AIYF పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. ఏదైతే ఇవాళ మీరు మరి ఎన్నికల అనంతరం హామీలు ఇచ్చారో పూర్తిగా ఇరవై ఆరు వేల పోస్టుల్ని భర్తీ చేయండి. మరి అదేవిధంగా ప్రైమరీ స్కూల్లో, అదేవిధంగా హై స్కూల్లో చాలా మంది మరి పీఈటీ పోస్టులు ఖాళీలు ఉన్నాయి. మరి అదేవిధంగా ఆడుదాం ఆంధ్ర పేరు పెట్టారే తప్ప ఆడుదాం ఆంధ్రలో ఇక్కడ పూర్తిగా విఫలం చెందింది. అదేవిధంగా అందులోనే మరి ఏదైతే విద్యార్థులు క్రీడా పోటీలను ప్రోత్సహించడానికి కూడా అందులో ఆ పోస్టులు ఏవైతే పీఈటీ పోస్టులు ఉన్నాయో వాటిని కూడా దాంట్లో భర్తీ చేసి మరి క్రీడా ఆసక్తిని అదేవిధంగా క్రీడాకారులను పెంపొందించే విధంగా మరి రూపుదిద్దే విధంగా మరి ఆ పోస్టులు కూడా భర్తీ చేసి మరి మెగా డిఎస్సి కూడా నిర్వహించాలని చెప్పేసి అఖిల భారత యువజన సమైక్య AIYF ఈ రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం. మీరు ఇచ్చినటువంటి ఈ మినీ డిఎస్ని వ్యతిరేకిస్తున్నాం. ఇది మినీ మెగా డిఎస్సి కాదు, మరి దగాకోర్ డిఎస్ అని చెప్పేసి అఖిల భారత యువజన సమైక్య AIYF ఈ రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తూ ఈ దగాకోరు డిఎస్సిని ప్రవేశపెట్టకూడదని చెప్పేసి నిరుద్యోగులు ఇప్పుడే అసంతృప్తితో ఉన్నారు. నిరుద్యోగులు ఈ ఐదు సంవత్సరాలు ఎక్కడ కూడా నిరుద్యోగ భృతి ఇచ్చింది లేదు. ఏదైనా పరిశ్రమలు ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఏర్పాటు చేశారంటే చేసింది లేదు. ఏ రకం కూడా నిరుద్యోగులకి ఆదుకోకపోగా కనీసం ఇప్పుడైనా చేస్తారని చెప్తే మరి అరకొరగా ఆరు వేల నూరు పోస్టులు ఏ రకంగా మీరు వదిల వదిలారని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి నిరుద్యోగుల పక్షాన గట్టిగా అడుగుతున్నాం. వెంటనే కూడా ఇరవై ఆరు వేల పోస్టులు ఖచ్చితంగా భర్తీ చే రాష్ట్రంలో అధికారం రాకముందు ఏదైతే వైయస్సార్ ప్రభుత్వం